హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to Bhavani Life Style vlog అండి. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ రోజైతే నేను మా అక్కల ఇంటికి వచ్చానండి. ఇక్కడ మా అక్కల అమ్మాయి అయితే చాలా కష్టపడి ఒకటైతే తయారు చేస్తుంది. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. టట్టడై! ఎలా ఉంది flowervas అండి. చాలా సీరియస్గా అయితే దీన్ని అయితే రెడీ చేస్తుంది. అసలు చాలా బాగుంది. అసలు మంచి కలరు, టమాటా రెడ్, నిజంగా రోజ్ ఫ్లవర్స్లా ఉన్నాయి కదా. చూడగానే నాకు భలే నచ్చేసింది. ఇవన్నీ రిబ్బన్స్తో తయారు చేసిందంట, కింద ఇలా స్టిక్స్ పెట్టి. చూడండి, అసలు రియల్ ఫ్లవర్ లాగా చాలా క్యూట్గా ఉన్నాయి. నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఎవరు తయారు చేశారో కూడా మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి, ఈ flowervas అయితే తయారు చేసిన అమ్మాయి అయితే తినే మా అక్కల అమ్మాయి. చాలా బాగా చేసింది కదండి. మనిషిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది అంటారు కదా, మా అక్కల అమ్మాయికి అయితే ఈ టాలెంట్ బయటపడ్డది. చాలా బాగా నచ్చింది నాకైతే. బాగుంది ప్రసన్న, చాలా బాగా చేసావు.
Thank you.
అంతకన్నా ఎక్కువ చెప్పదండి, మనం కూడా ఎక్కువ మాట్లాడకూడదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.